హాయ్ Sri Durga Sarees. ఈరోజు క్రేప్ ఐటమ్ వచ్చింది. రింకిల్ క్రేప్, ఇది ప్యూర్ క్రేప్ అనమాట. త్రీ ఫైవ్ దీని రేట్ ఉంది. దీని మీద ఫుల్ వర్క్ కూడా వచ్చేసిందండి, ఫుల్ వర్క్ వచ్చింది. చిన్న జరీ బూటా ఉంది, ప్లస్ వర్క్ కూడా బాగుంది. నేను ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను. Full all over work. ఇది plain blouse, border work full ఉందండి. లోపల నుంచి కూడా ఇక్కడ తక్కువ ఎక్కువ లేదు. చిన్న బార్డరు, ఫుల్ వర్క్. చూడు ఎట్లా ఉందా. కలర్స్ ఇక్కడ వేస్తున్నానండి. ఫాలింగ్ ఉంటుంది కాబట్టి అందరు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. కలర్స్ అన్నీ బ్రైట్ కలర్స్. ఇంతవరకు కలర్స్ అండి. ఇది వచ్చేసి జూట్ శారీస్ అండి. ఇవి బూటా ప్లస్ కింద బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది. దీనిలోనే ప్లెయిన్ బ్లౌజు, ప్లెయిన్ కదండి, చిన్న బూటీ ఇచ్చాడు బ్లౌజ్కి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. సెవెంటీన్ హండ్రెడ్ ఉందండి రేట్ ఇది, దీని కాస్ట్. ఇది కలర్స్.
ఇది జూట్ శారీస్ అండి ఇవి. ఇవి కలర్స్ ఇందులో. ఇది ఒకటి వీవింగ్ అండి, ఇది అంత థ్రెడ్ వీవింగ్. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, నలిపినా కానీ నలగట్లేదు. దీనికి ఏం పేరు పెట్టారో తెలీదు, అందుకని నేను కూడా చెప్పట్లేదు మీకు. క్లాత్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటీ వస్తుంది, బార్డర్ వస్తుంది. చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ కట్టుకున్నా కానీ. ఇందులో కలర్స్, ఈ శారీ కూడా సెవెంటీన్ హండ్రెడ్ అండి. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి, అన్నీ బ్రైట్ కలర్స్. పింక్ ఎప్పుడైనా పింక్, ఎవర్ గ్రీన్ పింక్. Okay, మీకు అందరికీ నచ్చినాయి అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.